హలో అండి, welcome to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చేటువంటి ఒక లైక్ అనేది నా స్టోరీని మరొక నలుగురికి చేరే విధంగా ఉపయోగపడుతుంది. ఇక మనం కథలోకి వెళ్ళినట్లయితే ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం ప్రేమారవిందం స్టోరీ ఎపిసోడ్ త్రీ. నా కళ్ళ ముందే నా ఉడ్బిని వాళ్ళు అలా చూస్తూ ఉంటే నాకు మండిపోతుంటే సో what అని అంత సింపుల్గా ఎలా అనగలుగుతున్నావు అయాన్ అని సారా కూడా అంతే కోపంగా అడుగుతుంది. ఏయ్, నా మీద నీ నోరు లేచిందో తెరవడానికి కూడా లేకుండా మూతి పచ్చడి చేస్తా, జాగ్రత్త. నన్ను రూల్ చేయడానికి నా పేరెంట్స్కే నేను ఛాన్స్ ఇవ్వను. అలాంటిది నువ్వెవరు మధ్యలో నా మీద పెత్తనం చేయటానికి? కళ్ళు ఉన్నదే చూడడానికి, చూడనివ్వు. నాకు లేని నొప్పి నీకెందుకు? ఎందుకంటే నేను నీ కాబోయే భార్యని అయాన్ అని తగ్గి చెప్తుంది అతడి కోపానికి జడిసి. కాబోయే కదా, ఇంకా కాలేదుగా. అయినా నేను నీకు ఎప్పుడు చెప్పలేదే నిన్ను నా భార్యగా చేసుకుంటానని. అయాన్, సైలెంట్గా ఉంటున్నానని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. ఆంటీ అందరి ముందు నాకు మాట ఇచ్చింది, నేనే తన ఇంటి కోడలని పొగరుగా చెప్తుంది సారా. అయితే వెళ్ళి అక్కడ చేయి నీ పెత్తనం అని సారాతో విసురుగా చెప్పి గొడవ పడుతున్న వాళ్ళిద్దరినీ నోరు తెరుచుకొని చూస్తున్న ప్రశాంత్ సంతోషాలను చూసి ముయ్యండి దోమలు పోతాయి అని వెటకారంగా చెప్పి రండి ఫ్లాట్కి వెళ్దాం, ఎంజాయ్ చేసే మూడ్ మొత్తం దొబ్బిందని చిరాకుగా సారా వైపు చూస్తూ బయటికి వెళ్ళిపోతాడు అయాన్. వాడి గురించి తెలిసి కూడా ఎందుకు సారా వాడిని నీ గ్రిప్లో పెట్టుకోవాలని ట్రై చేస్తావు? నువ్వు ఇలానే వాడిని విసిగిస్తూ ఉంటే వాళ్ళ మమ్మీకి ఇచ్చిన మాట కూడా తప్పి నీతో పెళ్ళికి నో అంటాడు. అవసరమా ఇదంతా? వీలైనంత వరకు వాడికి నచ్చినట్లు ఉండడానికి ప్రయత్నించు అని చెప్పి సంతోషం తీసుకొని సారాన్ని దాటుకొని వెళ్ళిపోతాడు ప్రశాంత్. ప్రశాంత్ వాళ్ళ కోసమే కారులో వెయిట్ చేస్తున్న అయాన్ వాళ్ళు రాగానే ఏంట్రా ఇంత లేటు, దాంతో మీటింగ్ పెట్టారా అని కోపంగా అడుగుతాడు. అలాంటిదేం లేదురా, నీకు నచ్చినట్లుగా ఉండమని చెప్పాను అంతే అంటూ కారు ఎక్కి కూర్చుంటాడు ప్రశాంత్. ఇద్దరు కారులో కూర్చోగానే స్టార్ట్ చేసి నువ్వెన్ని చెప్పినా దున్నపోత మీద వాన పడినట్లేరా, అది మారదు, దాని గురించి మాట్లాడి నా పీస్ పాడు చేయకండి అని కార్ని వాళ్ళు ఉండే అపార్ట్మెంట్ వైపుకి పరుగులు పెట్టిస్తాడు అయాన్. ప్రశాంత్ వాళ్ళు వెళ్ళిపోయాక మెల్లిగా సారా దగ్గరకు వచ్చిన జూలీ, ఏంటి నిన్ను కాబోయే భార్యగా కూడా చూడడం లేదు అయాన్, ఇలా అయితే నువ్వు అతడి భార్య ఎలా అవుతావు? అయాన్ నీ భర్తగా చేసుకోవాలన్న నీ పంతం ఎలా నెగ్గించుకుంటావు అని అడుగుతుంది. వాడు కాదన్నా నేనే వాడి పెళ్ళాన్ని, దీన్ని ఎవరు మార్చలేరు, చివరికి వాడు కూడా అని కన్నింగా చెప్పి మరో రౌండ్ షాట్స్ తాగడానికి వెళ్తుంది సారా. ఉదయం ఆరు గంటలకు నిద్రలేచిన ఆరు ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చేసరికి పూజకు అన్నీ సిద్ధం చేస్తూ ఉంటారు సబిత గారు. గుడ్ మార్నింగ్ అమ్మా అంటూ సబిత గారి పక్కన కూర్చొని బుట్టలో ఉన్న ఫ్లవర్స్ అందిస్తుంది ఆరు.
గుడ్ మార్నింగ్ అని నవ్వుతూ చెప్పి ఆరు అందిస్తున్న పూలు అందంగా దేవుడికి అలంకరించి పూజ చేసి ఆరతి ఇచ్చి దండం పెట్టుకుంటారు సబిత గారు. ఇద్దరు రోజు కోరుకునేదే ఈరోజు కూడా దేవుణ్ణి కోరుకుని హారతి తీసుకొని బొట్టు పెట్టుకుని కిచెన్లోకి వెళ్తారు టిఫిన్ వండడానికి. ఆరు కాఫీ పెడుతుంటే సబిత గారు ఆరుకి ఇష్టమని జీడిపప్పు ఉప్మా చేయడానికి రవ్వని నెయ్యిలో ఫ్రై చేస్తూ ఉంటారు. నవ్వుతూ తల్లికి నిన్న జరిగిన విషయాలు చెప్తూ కాఫీ కలుపుతున్న ఆరు అమ్మా అని హాల్లో నుండి వినిపించిన గొంతుకు చేతిలోని గ్లాస్ వదిలేస్తుంది. ఆ గొంతు వినిపించి అప్పటి వరకు నవ్వుతున్న సబిత గారు కూడా టెన్షన్గా హాల్లోకి తొంగి చూస్తారు. వేడి కాఫీ కాలి మీద పడి మంటగా ఉన్నా లెక్క చేయకుండా తనేనా అని తల్లిని అడుగుతుంది ఆరు, తన అనుకున్న వ్యక్తి కాకూడదని దేవుణ్ణి ప్రార్థిస్తూ. ఇంకా ఉంది. Thank you for watching.